భోజనం, మళ్ళీ మూడు గంటలకు చాయ్, మళ్ళీ ఐదు గంటలకు స్నాక్స్, మళ్ళీ ఎనిమిది గంటలకు భోజనం, మళ్ళీ పది గంటలకు భోజనం. జీవితం అంతా అదేనా? మానవ శరీరము ఈ భూమండలం మీదికి ఎందుకు వచ్చిందంటే కనీసము మూడు వందల అరవై ఐదు రోజులలో ఈ ఒక్క రోజైనా నాలిక రుచి చూడకుండా నామాన్ని పలుకుమని శివయ్య అవకాశం ఇచ్చిండు. ఇక్కడ కూడా ఇంకా పులిహోర పెడతలేరు, చక్కెర పొంగలు పెడతలేరు అని కూర్చున్నారు. ఇది ఎక్కడ ధర్మమయ్యా? మూడు వందల అరవై ఐదు రోజులల్లో ఈ ఒక్క రోజు. అందుకే దీన్ని నిలహారము, ఉపవాసం కాదు, ఉప అంటే సగము. ఈరోజు పూర్తిగా నిలహారంగా ఉండాలి. ఒకవేళ శరీరం సహకరించని సహకరించినటువంటి వాళ్లకు ఓకే, కానీ సహకరించేటువంటి వాళ్ళు కూడా ప్యాలాలు పోలికేసుకొని తిన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఇడ్లీలు వడాలు తిన్నొచ్చిన వాళ్ళు ఉన్నారు, నలభై సార్లు ఛాయ్ తాగిన వాళ్ళు ఉన్నారు. వీటితో పాటు నిష్టగా దీక్షతోటి ఉదయము నుంచి లింగోద్భవ కాలములో ఆ శివయ్య బాణము పైన ఒక చెంబడు శుద్ధమైన జలము పోసే వరకు కంఠములో మింగకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మామూలు విషయం కాదు. అందుకే ఈ ఒక్క రోజైనా ఆ నరము లేని నాలిక, నరము లేని నాలిక అది మామూలుది కాదు. ఆ నాలిక ఎన్నో తప్పులు చేస్తుంది, ఎన్నో మంచి పనులు చేస్తుంది, ఎన్నో మంచి మాట మంచి మాటలు చెప్తుంది, ఎన్నో ఈర్షలు, ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు చేస్తుంది. మామూలు నాలిక కాదు, జిహ్వము. అందుకే ఈ రోజు ఒక్కరోజు ఆ రుచిని వదిలిపెట్టి ఆ నేను చెప్పే మాటలు గట్టిగా గట్టిగా ఎక్కడికి వినబడాలి? కైలాసములో శివుడు బయలుదేరాడు. కైలాసములో బయలుదేరి ఈ పరమ పవిత్రమైనటువంటి భూమండలము, ఇది పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, శాస్త్రభూమి, నిధి భూమి. ఎందరో పండితులు, పామరులు, సత్పురుషులు, యోగులు, బైరాగులు, నాగ సన్యాసులు, పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు, బ్రహ్మాండ శక్తిపీఠాలు, శైవ క్షేత్రాలు, వైష్ణవ ఆలయాలు, హిందూ దేశం. అటువంటి దేశములో ఒక మనిషిగా, ఒక హిందువుగా, ఒక ధర్మాన్ని కాపాడుతూ సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని సాటి చెప్పడానికి ఇంత పుణ్యభూమిలో గంగా, యమునా, కృష్ణ, కావేరి, తుంగ